Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 square yards north face house. దీనికి సెమీ కమర్షియల్ ఒక చిన్న షట్టర్ కూడా వచ్చింది. సెమీ కమర్షియల్ కింద ఉంటుంది. 30-45 సైజ్ ఉన్న ఒక మంచి ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. 150 sq yards. దీంట్లో కార్ పార్కింగ్ సఫిషియెంట్గా వచ్చింది, బైక్ పార్కింగ్ సూపర్బ్గా వచ్చింది. అట్ the same time దీంట్లో మళ్ళీ మనకు ఒక షట్టర్ కూడా వచ్చింది సెమీ కమర్షియల్ కింద. సో చూడండి, దీంట్లో 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి. చూడండి, ఈ డివైస్ తోటి పూర్తిగా అన్ని డైమెన్షన్స్ క్లియర్గా చూపిస్తాను. సో ఇది రోడ్ నుంచి మనం పైకి వెళ్తున్నాము. So car parking area, parking ఏరియాలో చక్కగా సూపర్బ్గా వచ్చిన టైల్స్. పర్సనల్గా ఇల్లు నాకు చాలా బాగా నచ్చిందండి. పార్కింగ్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. 14.060, at the same time 13.610. So ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore వచ్చింది. At the same time water sump. ఇది 5000 litres of the water sump అండి. సో ఫ్రంట్లో మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియాలో టైల్స్ ఇచ్చారు, సూపర్గా ఉన్నాయి టైల్స్. సో పార్కింగ్ ఏరియా ఇక్కడ వరకు చూపించాను కదా, సో ఇది కూడా పార్కింగ్ ఏరియా ఈ ఏరియాలో కూడా. సో నార్త్ ఏరియాలో చాలా స్పేస్ ఇచ్చారు, దగ్గర దగ్గర 7 ఫీట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇక్కడ చూడండి, వాష్ ఏరియా వచ్చింది. At the same time steps కింద చిన్న వాష్ రూమ్ ఇచ్చారు. వాష్ ఏరియా, వాష్ రూమ్ ఇచ్చింది, రెండు వచ్చింది. ఇల్లు ఎక్సలెంట్గా ఉందండి. మనకు ఎలా ఉందంటే మొత్తం లోపల చాలా బాగుంది. పూర్తి వీడియో చూడండి మీరు, ఇల్లు వండర్ఫుల్గా వచ్చింది. సో టైల్స్ చూపించాను కదా. ఈ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది పార్కింగ్ ఏరియాలో ఉన్న ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అండి ఇది. సో నేను ఇంట్లోకి తీసుకెళ్తాను. తీసుకెళ్లే ముందు ఇది main door. Main door 100% teak wood అండి, original teak wood main door. ఇది కార్వింగ్ చేశారు, డోర్ కార్వింగ్ చేశారు. సో లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అండి. టైల్స్ కూడా లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చాయి. విత్ ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు. చెప్పాను కదండి, ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు gypsum board of fall ceiling. Main hall యొక్క డైమెన్షన్స్ చూసుకొని మనం ముందుకెళ్దాం. 16.690. At the same time 9.685. సో ఇక్కడ మళ్ళీ ఈస్ట్ డోర్ ఒకటి ఇచ్చారు. And UPVC window, sliding window అండి, యూపీవీసీ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. ఇక్కడ ఒక చిన్న షెల్ఫ్ లాగా ఇచ్చారు. And this is the TV area. TV area కూడా వండర్ఫుల్గా వచ్చిందండి. సో డైనింగ్ మళ్ళీ నేను రైట్ సైడ్లో చూపిస్తున్నాను. హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో డైనింగ్ ఏరియా సూపర్గా వచ్చింది. 7.605 at the same time 12.315. Dining area చాలా పెద్దదిగా వచ్చింది. డైనింగ్ ఏరియాలో చూడండి, కింద బాటమ్ ఏరియాలో టైల్స్ మధ్యలో అది ఇచ్చారు, చిన్న బ్లాక్ టైల్ లాగా. బ్లాక్ కాదంటే రెడ్ కలర్ టైల్. సో ఇక్కడ వచ్చేటప్పటికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. So ఇది చూడండి, ఇక్కడ వాష్ బేషన్, డైనింగ్లో వాష్ బేషన్ పెట్టుకోవడానికి టైల్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి గ్రానైట్ ఇచ్చారు, అక్కడ వాష్ బేషన్ వస్తుంది, ప్రొవిజన్ ఇచ్చారు వాష్ బేషన్కి. అండ్ 6x6 cots children's బెడ్రూమ్లో వస్తాయి, మాస్టర్ బెడ్రూమ్లో. మీకు ఒక షటర్ రాగా కూడా మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 6x6 cots, master బెడ్రూమ్లో 6x ఒక షటర్ రాగా రెండు బెడ్రూమ్స్ దాంట్లో. That is most advantage point. 10.020 at the same time 13.470. ఈ వెంచర్లో మొత్తానికి ఇదే సెమీ కమర్షియల్ హౌస్ అండి. దీనికి ఒక్కదానికి షటర్ వచ్చింది, అది కూడా మనకి అడ్వాంటేజ్. సో ఇంకా ఎక్కడ షటర్స్ పెట్టుకోవడానికి లేదు. సో షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో attached washroom with Indian style geyser points వచ్చేస్తాయి వాష్రూమ్లో. వాష్రూమ్ వండర్ఫుల్గా వచ్చింది, టైల్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు, చాలా బాగుందండి లుకింగ్ వైజ్. సో ఇక్కడ నుంచి డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ లోపల డోర్స్ అన్ని ఇలా వస్తాయి, ప్లస్ డోర్స్ ప్యాటర్న్. అండ్ మళ్ళీ డైనింగ్లోకి వచ్చాను. డైనింగ్ నుంచి మీకు నేను మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి master bedroom. So master bedroom wonderful size. So size చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత సైజ్లో ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. 11.585 at the same time 12.350. So 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయా. సో వుడ్ వర్క్ చేయించుకోవడం, మళ్ళీ బీరువా స్పేర్స్, వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్, తర్వాత UPVC window, sliding window, AC points కామన్గా వచ్చేస్తాయండి బెడ్రూమ్స్లో. ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు కదా. సో అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్. ఇది western style of attached washroom వస్తుంది. సో వండర్ఫుల్గా వచ్చింది. సో మళ్ళీ హాల్లోకి వస్తున్నాను. డైనింగ్ నుంచి హాల్లోకి వచ్చాను. హాల్లో నుంచి నేను ఇప్పుడు పూజా రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. So this is the puja room. Puja room sufficient puja room అండి, సూపర్గా వచ్చింది పూజా రూమ్. పూజా రూమ్ కాకుండా మళ్ళీ కిచెన్ చూపిస్తున్నాను. కిచెన్ కూడా వండర్ఫుల్ కిచెన్ వచ్చింది, చాలా మంచి సఫిషియంట్. 150 స్క్వేర్ యార్డ్స్కి ఎంత కిచెన్ కావాలో అంత కిచెన్ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. సో చూస్తే మీకు అర్థమవుతుంది.
7.695, so 8.655. So చూడండి, కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. వాటర్ ప్యూరిఫైయర్ ఇక్కడ ఇచ్చారు చూడండి. యూపీవీసీ విండో. కిచెన్లో టైల్స్ చూపిస్తున్నాను నేను ఫస్ట్. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. సో ప్లగ్ పాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయండి. At the same time modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు మాడ్యులర్ కిచెన్ చేసుకుని. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ. ఇటువైపు చిన్నదిగా వస్తుంది, అటువైపు చాలా పెద్దదిగా వస్తుంది, ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఆగ్నేయంలో వస్తుంది కాబట్టి. సో తర్వాత లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 78 lakhs, 78 lakhs దీని ప్రైస్. స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు బిల్డర్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇది స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.